ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో ఎంఓయూలు కుదుర్చుకోవడం ద్వారా ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు మరింత నాణ్యమైన విద్యను అందిస్తామని కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి అన్నారు. కొత్తపల్లి జెడ్పీ హైస్కూల్ విద్యార్థులకు ట్రస్మా ఆధ్వర్యంలో జేఈ, ఐఐటి, నీట్ కోచింగ్కు సంబంధించిన పుస్తకాలను కలెక్టర్ పంపిణీ చేశారు. గతంలోనూ ఇలాంటి ఒప్పందాలతో ప్రభుత్వ విద్యార్థులు విజయం సాధించారని గుర్తు చేశారు. విద్యార్థులు చదవడం, రాయటంపై దృష్టి పెట్టాలని సూచించారు. పుస్తకాలను సద్వినియోగం చేసుకుని పట్టుదలతో కష్టపడాలని ఆమె పిలుపునిచ్చారు.
ప్రైవేట్ స్కూల్స్తో ఎంఓయూలో భాగంగా ఈరోజు మనకి నీట్ మరియు ఐఐటి కోచింగ్ కోసం ప్రత్యేకమైన బుక్స్ ఏర్పాటు చేయడం జరిగి జరిగింది. శేఖరరావు గారు దానికి ప్రత్యేకంగా చొరవ తీసుకుంటూ, శ్రద్ధ తీసుకుంటూ కొత్తపల్లి హై స్కూల్కి మేము ఇవ్వాలి అనేది ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ నుంచి మొదలు పెట్టడం జరిగింది. గతంలో కూడా ఒకసారి లైఫ్ స్కిల్ ఛాలెంజ్ ఇదే స్కూల్ నుంచి మనం మొదలు పెట్టాము. సో చాలా చక్కగా అక్కడ విటమిన్ గార్డెన్ పిల్లలు ఉత్సాహంగా దానికి తయారు చేయడానికి ముందుగా వచ్చారు. సో ఇక్కడ చక్కని వాతావరణం ఉంటుంది, టీచర్స్ కూడా మంచి వాళ్ళు ఉంటారు. గతంలో I think Padma గారు ఇక్కడ హెచ్ఎంగా ఉండే, సో ఇప్పుడు మీరు వచ్చారు. ఇది వెరీ హై పొటెన్షియల్ స్కూల్. ఇక్కడ చిల్ పిల్ల పిల్లలు అంటే గతంలో టెడ్ ఎడ్లో కూడా సెలెక్ట్ అయిన అమ్మాయి ఈ స్కూల్ నుంచి కాబట్టి పిల్లలకి చాలా పొటెన్షియల్ ఉంది. ఇక్కడ వాళ్ళకి మనము చిన్నగా కొంత వాళ్ళ వైపు మనం కృషి చేస్తే, వాళ్ళకి ఒక మంచి దారి చూపించుకు చూపించుకుంటే ఖచ్చితంగా ఆ దారిలో వాళ్ళు నడుచుకుంటూ ఇంకా పది మందిని ప్రోత్సహించిన స్తోమత పిల్లలకి ఇక్కడ ఉంది.
సార్లు ఎంత కృషి ఉన్నా అంతకన్నా ఎక్కువ కృషి మీ లోపల ఉండాలి. కాబట్టి మీరు పేదవాడిగా పుట్టుడు తప్పులేదు, కానీ మనం అందరం కూడా పేదవాళ్ళగానే పుట్టినాం, కానీ ధనవంతుడిగా చనిపోవాలి. ఒక కోటు గుర్తుపెట్టుకోండి, పేదవాడిగా పుట్టడం తప్పు కాదు, కానీ ధనవంతుడిగా చనిపోవాలి. కాబట్టి ధనవంతుడు కావాలి అంటే చదువు మంచిగా ఉండాలి. వీళ్ళందరిది కూడా వరల్డ్ లిటరసీ డే, ఇలా అక్షరాస్యత దినోత్సవం, ఇలా ప్రపంచ అక్షరాస్యత దినోత్సవం. చాలా మంచి రోజు, చాలా సుదినం. కలెక్టర్ గారు ఈరోజు అడుగుపెట్టారు. మరి ఆ లిటరసీ ఎలా వస్తుంది అంటే, మన బతుకు మారాలన్నా మెతుకు దొరకాలన్నా, బతుకు మారాలన్నా మెతుకు దొరకాలన్నా ఏం కావాలన్నా చదువు కావాలి. చదువు ఉంటే బ్రతుకు మారుతుంది, చదువు ఉంటే మెతుకు దొరుకుతుంది, చదువు ఉంటే తెలివితేటలు, చదువు ఉంటే ఎక్కడైనా బ్రతకగలుగుతాం.